ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నూతనంగా యూట్యూబ్ ఛానల్ ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగినది. ఉదయం ఐదున్నర నుండి ఆరు గంటల వరకు ప్రతిరోజు మరి దైవ సందేశాలు అందించబడును. వినండి, ఆశీర్వదించబడండి, అనేక మందికి షేర్ చేయండి. ఈరోజు అంశం మగ శిశువు. దేవుని బిడ్డలారా, దైవ గ్రంథములో రాయబడిన మాటను ముందుగా చదువుకుందాం. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది. సమస్త జనులను ఇనుప దండముతో ఏలనయ్యున్న యొక్క మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడెను. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో ఈ మాట రాయబడినది. దేవుని బిడ్డలారా, ఈనాడు మనము మన కుటుంబాలలో మగబిడ్డ పుడితే, కుమారుడు పుడితే మనకెంతో సంతోషం. కుమారుడు వంశవృక్షమని, కుమారుడు ఇంటి పేరు నిలబెడతాడని, కుమారుని బట్టి కుటుంబం అంతా, బంధువులంతా అందరూ సంతోషించి ఆనందిస్తాం. అయితే ఇక్కడ దేవుని వాక్యములో మగ శిశువు గురించి రాయబడినది. ఈ మగ శిశువు ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఇది గ్రంథములో లిఖించబడినటువంటి మాటలు. కీర్తనలో రెండు ఏడవ వచనములో ఈ విధంగా ఉన్నది. కట్టడను నేను వివరించదను, యెహోవా నీకలాగున సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. గమనించండి, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అని వ్రాయబడినది.
అదేవిధంగా కీర్తనలు రెండు తొమ్మిదిలో కూడా ఇనుప దండముతో వారిని నీవు నలగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు అని ప్రవచనములు రాయబడి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మనము గమనిద్దాం. ఇక్కడ మనము ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథము డెబ్బై రెండు ఎనిమిదో వచనంలో కూడా సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయను అని ఈ మగ శిశువుగా పుట్టినటువంటి ఆ యొక్క కుమారుని గురించి రాయబడినటువంటి ప్రవచనాలుగా ఇక్కడ మనకి కనబడుతున్నాయి. దానియేలు గ్రంథము ఏడు పదమూడు నుండి పద్నాలుగు వరకు కూడా ఆ మరి ఆయన ప్రభుత్వము శాశ్వత కాలం ఉండునని కూడా దేవుని వాక్యంలో మనకి వ్రాయబడి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదవచనములో కూడా నీ రాజు సమాధాన వార్త అన్ని జనులకు తెలియచేయును, సముద్రము నుండి యూఫ్రటీస్ మొదలుకొని భూదిగంతం వరకు అతడు ఏలును అని ఇక్కడ వాక్యం రాయబడినది. దేవుని బిడ్డలారా, మనము ఆలోచించాలి. ఇక్కడ నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియ చేయును అని ఇక్కడ వ్రాయబడినది. ఇక్కడ సమాధాన వార్త గమనించాలి. అయితే వార్త అనే మాటను మనము గమనించినట్లయితే ఇక్కడ మనము న్యూస్ అనే మాట ఆంగ్లము నుండి వచ్చింది. ఆంగ్లము నుండి వచ్చినటువంటి ఈ న్యూస్ అనే మాట ఆంగ్లము నుండి వచ్చింది. ఆ న్యూస్ని వార్తని మనము పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఎన్ అంటే నార్త్ అని, ఈ అంటే ఈస్ట్ అని, డబ్ల్యూ అంటే వెస్ట్ అని, ఎస్ అంటే సౌత్ అని ఇక్కడ మనకి తెలియచేయబడుతుంది. అంటే నాలుగు దిక్కుల నుండి వచ్చిన వార్త. అయితే వార్తలు రెండు రకాలు. ఒకటి భూలోక సంబంధించిన వార్త. అనేక వార్తలు ప్రతిరోజు మనం వింటున్నాం. ఎక్కడ చూసినా కలవరము, ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా అరాచకము, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా నెమ్మది లేని పరిస్థితులు మనకి వార్తలు కనబడతాయి. కానీ ఈ రాజు సమాధాన వార్త వార్త అనేది సమాధాన వార్త. ప్రభువు ఈ భూమి మీదకి ఆయన రావటం అనేది పరలోకము నుండి వచ్చిన వార్త. ఇది పరలోకము నుండి వచ్చిన వార్త. అయితే ఈ సమాధాన వార్త ఏది అనగా, ఈ మగ శిశువుగా పుట్టినటువంటి ఈ చిన్న బిడ్డ ఒక రోజున ఆయన ఈ భూప్రపంచాన్ని పరిపాలిస్తాడు అనేటువంటి మాటలు ఇప్పుడు మనము మరి ధ్యానించబోతున్నాం. కాబట్టి ఈ విషయాలు మనము ఆలోచించాలి. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా సర్వలోకమునకు రాజయుండును, ఆ దినమున యెహోవా దేవుడే అని ఆయన పేరు ఒక్కటే అని తెలియబడును. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయన యెహోవా, ఆయన ఒక్కడే, ఈ ప్రపంచముని పరిపాలించేవాడు ఒక్కడే అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. త్రిత్వములో రెండవ వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూప్రపంచాన్ని పరిపాలించబోతున్నాడు. ఈ మగ శిశువుగా పుట్టినటువంటి ఈ యొక్క బిడ్డ మరి పెరిగి పెద్దవాడై మరి అదేవిధంగా రానున్నటువంటి దినాలలో ఈ భూప్రపంచాన్ని పరిపాలించేటువంటి వ్యక్తి కాబోతున్నాడనే విషయాన్ని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అయితే ఎందుకు మరి ఈ యొక్క చదవబడినటువంటి వాక్యంలో మనం గమనించినట్లయితే సమస్త జనులను ఇనుప దండముతో ఏలును వాడై ఉన్నాడు. ఆ యొక్క మగ శిశువు ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడినని ఇక్కడ రాయబడింది. ఎందుకు శిశువు కొనిపోబడ్డాడు? ఎప్పుడైతే శిశువు జన్మించాడో మహాఘట సర్పం అపవాది ఆ శిశువును చంపాలని ప్రయత్నం చేశాడు. ఎంతో మరి ప్రయత్నాలు చేసి ఆయన్ని చంపాలని మరి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు తన సింహాసనాన్ని ఆ శిశువును తీసుకుని వెళ్ళినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయం ఇట్లా జరిగింది అంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. సాతాను ఈ లోక రాజ్యాలన్నీ తనవే అని అనుకున్నాడు.
యేసు ప్రభు ఈ భూలోకములో ఆయన జీవిస్తున్నప్పుడు ఒక రోజున ఎత్తైన కొండ మీదకి ఆయన తీసుకుని వెళ్ళి, ఇదిగో ఈ లోక రాజ్యాలన్నీ మరి చూపించి, ఈ లోక రాజ్యాల యొక్క మహిమను చూపించి, ఈ సమస్తము నావే, నాకు ఒక్కసారి నువ్వు సాగిలపడి నమస్కారం చేసినట్లయితే ఈ రాజ్యాలన్నీ, ఈ అధికారం అంతా నీకు ఇస్తానని చెబుతున్నాడు. అంటే సాతాను ఏమనుకున్నాడంటే, సమస్త రాజ్యములు నావి, నేనే సమస్తాన్ని పరిపాలించేవాడిని, ఇంకొక వ్యక్తి ఉండకూడదు అనేటువంటి మరి ఆలోచన కలిగి అపవాది ఉన్నాడు కాబట్టి, ఘటసర్పం ఉన్నాడు కాబట్టి, ఈ శిశువును ముందుగానే చిన్నప్పుడే చిన్నతనంలోనే ఆయన్ని చంపాలనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఆయన ఏం చేశాడంటే ఆయన సింహాసనం దగ్గరికి తీసుకుని వెళ్ళినట్లు మనం చదివిన వాక్య భాగంలో తెలుస్తా ఉంది. అంటే ఆయన ఈ లోకములో శిశువుగా జన్మించాడు. ఆ శిశువు సామాన్యమైన వాడుగా కాదు. ఆయన గురించి మనం ఆలోచన చేస్తే శిశువు కంటే ఇంకా తక్కువ. ఆయన తల్లి గర్భంలో ఒక పిండంగా ఉన్నప్పుడు ఆయన మరి శిశువుగా ఉన్నాడు. అయితే తదుపరి ఆ శిశువు రక్షకుడుగా మరి ఆయన ఈ లోకములో జీవించి ముప్పై మూడు సంవత్సరాలు జీవించి సిలువలో మరణించి అపవాదిని మరి ఆ ఓడించి ఆయన మరణించి పునరుద్ధానుడిగా తిరిగిలేచి పరలోకానికి ఎక్కి వెళ్ళి తండ్రి సింహాసన మీద కూర్చుని ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే లోకములో ఆయన జన్మించినప్పటి నుండి కూడా అపవాది ఎన్నో ప్రయోగాలు చేసి ఆయన చంపడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా ఆయన అపవాదిని జయించి జయ జీవితము కలిగి మరణాన్ని గెలిచి పాపాన్ని జయించి ఆయన మరి మృత్యువును జయించి పాతాళాన్ని జయించి మరి పునరుద్ధారణగా తిరిగిలేచి ఆరోహణై పరలోకానికి ఎక్కి వెళ్ళి తండ్రి సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడలారా, ఆయన తండ్రి సింహాసనం మీద కూర్చుండటమే కాదు, ఆయన రాబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చి ఆయన పరిశుద్ధులైనటువంటి వారు ఆ ఎత్ మరి సంఘము ఎత్తబడిన తర్వాత ఆయన మరి వారితో కలిసి ఈ భూమి మీదకు వచ్చి ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేయబోతున్నాడు. అది ఎంతో గొప్ప మరి కార్యము. ప్రజలు అనేక మందికి ఈ విషయం తెలీదు. కానీ ఆయన రాజ్యము శాశ్వత కాలం ఉండును. ఆయన ఈ భూమి మీదకు వచ్చి వెయ్యేండ్ల పరిపాలన చేయబోతున్నాడు. ఒకే రాజ్యము, ఒకే రాజు. ఆయన రాజ్యములో నెమ్మది, సమాధానము, శాంతి ఉంటాయి.
కాబట్టి ఈ యొక్క సమయంలో మనం ఆలోచించవలసింది ఏంటంటే, అనేక సార్లు మనము క్రిస్మస్ బాలుడిగా, ఆ క్రిస్మస్లో ఆయన జన్మించిన శిశువుగా మనము ఆలోచిస్తాం. కానీ ఆ శిశువు ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడు అని మనం గుర్తించి రక్షకుడు అని మనము మన హృదయాల్లో ఆయన చేర్చుకున్నట్లయితే, ఆయనను మనము హృదయములో అంగీకరించినట్లయితే, విశ్వసించినట్లయితే మన హృదయములో ఆయన జన్మిస్తాడు, మన హృదయములో ఆయన నివాసం ఉంటాడు, మన హృదయాలను ఆయన ఆలయముగా చేసుకొని ఆయన మనలో ఉండి మనలను నడిపిస్తాడు అని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా మనము మరి ఎంతో మంది పండితులు, భక్తులైనటువంటి వారు, ఎంతో మంది మరి దేవుని వాక్యము ఎన్నో విషయాలు మనకి స్పష్టంగా బోధిస్తా ఉన్నారు. అయినప్పటికి కూడా ఇంకా అనేక మంది మరి నామకార్థంగా యేసయ్యని అంగీకరించకుండా, వారి హృదయములో ఆయన్ని చేర్చుకోకుండా, ఆయన యందు విశ్వాసం ఉంచుకోకుండా ఇంకా నామకార్థంగా జీవించేవారు చాలా మంది ఉన్నారు. కొంతమంది అయితే యేసయ్యని వారు హృదయపూర్వకంగా మరి అంగీకరించి వారి హృదయములో దేవుని వాక్యం చేర్చుకొని వారి హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉంచుకుంటూ పవిత్రమైన జీవితం జీవించి ప్రభు కొరకు వారు నమ్మకంగా జీవించేవారు చాలా మంది ఉన్నారు. కానీ ఎన్నో సంవత్సరాలుగా మనము ఈ యొక్క క్రిస్మస్ ధ్యానాల్లోనూ ఈ క్రిస్మస్ ప్రభు యొక్క మరి జన్మ దినాలను గురించినటువంటి విషయాలను ఎన్నో సంవత్సరాలుగా మనం వినుచున్నాము. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఆయన శిశువు కాదు, ఆయన రక్షకుడు. రక్షకుడుగా మనము ఆయన్ని అంగీకరించాలి. ఆ రక్షకుడుగా మనం అంగీకరించి మన హృదయంలో చేర్చుకుంటేనే, మన ఆయన యందు మనం విశ్వాసం ఉంచితేనే తప్పకుండా ఆ నిత్యరాజ్యంలో మనం చేరగలం. ఆయన మరి వెయ్యేండ్ల పరిపాలనలో మనం కూడా పాలు పొంది ఆయనతో కలిసి ఆనందించగలం. అట్టి ధన్యత మనం పొందాలంటే హృదయపూర్వకంగా ప్రభువుని మనము అంగీకరించాలి. ఎక్కడ ఆయన నివాసం ఉంటాడు మనం ఆలోచించాలి. ఎక్కడ వాక్యం ఉంటుందో, ఎక్కడ ఎవరి హృదయాల్లో వాక్యం ఉంటుందో, ఆ వాక్యం ఉన్నటువంటి వారి హృదయాలలో ఆయన వారి హృదయాన్ని శుద్ధీకరించి, ఆయన పవిత్రమైన రక్తము ద్వారా వారిని శుద్ధీకరించి, ఆయన పవిత్రమైనటువంటి మరి పరిశుద్ధాత్మ ద్వారా వారిని ప్రత్యేకించి శుద్ధీకరించి వారితో ఆయన నివాసం ఉంటాడు. ఆయన చెప్పారు ప్రభువారు, ఎవరైతే నా సేవకుడిని చేర్చుకుంటారో వారితో నేను నా తండ్రి కూడా వచ్చి వారితో నేను నివాసం ఉంటామని యేసయ్య చెప్పాడు. అంటే సేవకుని చేర్చుకుంటామంటే సేవకుని మాటను అంగీకరించటం, విధేయతతో సేవకుడు తీసుకొచ్చిన వర్తమానాన్ని విశ్వాసంతో అంగీకరించటం. అలాంటి వారు ఎవరైతే హృదయములలో దేవుని మాటలు చేర్చుకుంటారో ఆ చేర్చుకున్న వారి యొక్క హృదయాల్లో మరి మన ప్రభు ఉంటాడు, ఆయనతో పాటు తండ్రి ఉంటాడు, ఆయనతో పాటు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారు. త్రిత్వములో వారు ఏక ఏకమై ఉన్నారు. త్రిత్వంలో రెండవ వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన ఎక్కడుంటే తండ్రి ఎక్కడ ఉంటాడు, ఆయన ఎక్కడుంటే పరిశుద్ధాత్మ కూడా అక్కడే ఉంటాడు. వారు ఆ రక్షించబడే యొక్క వారి హృదయాలలో ఆయన నివాసం ఉండి వారిని పరిశుద్ధతలోనికి నడిపిస్తూ ప్రభువు రాజ్యము కొరకు వారిని సిద్ధపరిచి ఈ భూమి మీద వారికి నమ్మకమైన జీవితం వారు జీవించేవారుగా ఉంటారు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ఆ మగ శిశువు ఎవరో కాదు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే రక్షకుడైన యేసయ్య, ఆయనే లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల, ఆయనే మానవాళైన మన కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టిన యేసు ప్రభు, ఆయనే మనకు మరణ ముళ్ళు విరిచి పునరుద్ధానాన్ని మనకి ఇవ్వటానికి మరణాన్ని జయించి పునరుద్ధానాన్ని పొంది పరలోకానికి ఎక్కు వెళ్ళి తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే మనలో కూడా అలాంటి ఆ యొక్క యోగ్యత మన కలుగు చేయటానికి యేసు ప్రభువు అలాంటి ఆ యొక్క ఉన్నత స్థితిలోనికి ఆయన హెచ్చించబడ్డాడు. ఆయన నమ్మినటువంటి మనకు కూడా పాపము నుండి మనము రక్షించబడిన వారుగాను, అదేవిధంగా నరకము నుండి మనము రక్షించబడిన వారుగాను, ఆయన పిల్లలుగా ఈ భూమి మీద మనము జీవిస్తూ ఒక రోజున ఆయనతో కలుసుకుని ఆయనతో కలిసి ఈ వెయ్యేండ్ల పరిపాలనలో ప్రభుతో ఉండి ప్రభు సన్నిధిలో సాగిపోయేవారుగా ఉంటామని తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి ఈ ఆహ్వానాన్ని నేను తెలియజేస్తున్నాను. ఒకరోజు ఇక్కడ మనము ఆలోచన చేస్తే క్రీస్తు శకము పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో మరి ఒక మరి ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి రైట్ సోదరులు, వారు విమానాన్ని కనిపెట్టినటువంటి వారు రైట్ సోదరులు ఇద్దరు అన్నదమ్ములు ఏం చేశారంటే ఆ మొట్టమొదటిగా మరి పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో వారు విమానాన్ని మరి నడిపిస్తూ ఉండటం ప్రారంభించినప్పుడు నూట ఇరవై అడుగుల ఎత్తులో వారు ప్రయాణం చేస్తూ మరి బయలుదేరి వస్తున్నట్లు మరి వారి యొక్క ఇంటికి వర్తమానం అందింది. వారి ఇంటికి అందినటువంటి వర్తమానాన్ని అక్కడున్నటువంటి క్రిస్మస్ సంబంధించినటువంటి ఈ యొక్క సీజన్లో అక్కడున్నటువంటి వారు ఏం చేశారంటే మరి అసలైన విషయం అంటే నూట ఇరవై అడుగుల ఎత్తులో మేము వస్తున్నాము, విమానములో వస్తున్నాము, ఇది చాలా మాకు ఎంతో సంతోషం, కాబట్టి ఇంటిలో మీరు కూడా సంతోషించండి అని ఆ వర్తమానం పంపితే వాళ్ళు ఏమనుకున్నారంటే రైట్ సోదరులు క్రిస్మస్కి వస్తున్నారు అని ఆ వార్త న్యూస్ పేపర్లో వేశారని విన్నాం. అయితే అది చూడండి, అసలైన వర్తమానం అనేది విడిచిపెట్టేసి వాళ్ళు ఏం కనుక్కున్నారు, ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడి విమానాన్ని కనుగొని వారి ఆ విమానం మీద ప్రయాణం చేసి వస్తుంటే ఏదైతే కనుగొన్నారో, ఏదైతే క్రొత్త విషయం అయితే మరి ప్రపంచానికి తెలియజేయాలనుకున్నారో ఆ విషయాన్ని మరుగుపరిచి మరి వేరే విషయం అంటే వారు వస్తున్నారు ఇంటికి అనే మాట మాత్రమే పత్రికల్లో ఆ యొక్క న్యూస్ పేపర్లో వేయటం జరిగిందని మరి తెలుసుకున్న విషయాలు నేను తెలియజేస్తున్నా. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, క్రిస్మస్ అంటే మరి లోకరక్షకుడైన ఆ మగ శిశువు, లోకరక్షకుడైన యేసయ్య ఈ భూమి మీదకి వస్తే అసలు యేసయ్యను ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఏం చేశాడు, ఆయన ద్వారా మనకి ఏం జరిగింది, ఆయన మనకి ఏం సిద్ధపరిచాడు, ఆయన మనకి ఏమి ఇవ్వబోతున్నాడు, ఏమి ఇచ్చాడు అనే విషయాలు మనం అర్థం చేసుకోకుండా మరి క్రిస్మస్ ధ్యానాల్లో ఉంటున్నాం, పండుగలు చేసుకుంటున్నాం, కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కానీ యేసు మన కొరకు ఏం చేశాడు, ఆయన వచ్చింది ఎందుకు వచ్చాడు, మన కొరకు ఏం సిద్ధపరిచాడు, ఆయన తిరిగి రాబోతున్నాడు, మనకేమి ఇవ్వబోతున్నాడు అనే విషయాలు మనం గ్రహించగా ఉన్నట్లయితే మనము కూడా అసలైన విషయాన్ని మర్చిపోయి ఆచారంగా ఇది మరి అలవాటుగానే చేస్తున్నాం. కానీ అలాగా క్రమాన్ని మనం చేయకుండా ఉన్నట్లయితే మనం కూడా మరి నిష్ప్రయోజకులగానే ఉంటాం. కానీ ఇప్పుడైనా యేసుక్రీస్తు ఆయన రక్షకుడని ఆయన విశ్వసిస్తే, హృదయంలో మనం విశ్వసించి ఆయన రక్షకుడిగా మనం అంగీకరించి, ఆయన మన పాపాల కొరకు చనిపోయాడని, ఆయన సమాధి చేయబడ్డాడని, ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచాడని, ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడని, ఆయన మరలా తిరిగి వస్తున్నాడని నిరీక్షణతో మనం బ్రతికినట్లయితే మనకి ఆయన సిద్ధపరిచిన రాజ్యము, ఆయన పరిపాలించే రాజ్యములో మనకి స్థానము దొరుకుతుంది. అలాంటి సిద్ధపాటు కలిగి, ఆలోచన కలిగి, అవగాహ అవగాహన కలిగి ప్రభువుని విశ్వాసంతో మన హృదయాల్లో చేర్చుకుని ఇప్పటి నుండి పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో ఆయన ఆరాధించి ఆయన కృపను పొందుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగుస్తున్నాను. ప్రభు మరి ఈ మాటలు విన్నటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మనము యేసు వచ్చిన కారణం ఏంటి, ఆ లోకరక్షకుడు, ఆ మగ శిశువు ఎంత ప్రాముఖ్యమైన వ్యక్తిగా మరి ఆయన ఈ ప్రపంచాన్ని ఏలబోతున్నాడు, ఆయన పరిపాలించబోతున్నాడు. ఆ పరిపాలన రాజ్యములో మనం ఉండాలంటే, అది శాంతికరమైన రాజ్యములో మనం ఉండాలంటే ఈ భూమి మీద ఉండగానే మనము విశ్వాసంతో ఆయన అంగీకరించి ముందుకు సాగాలని తెలియజేస్తూ ఈ మాటలను ఆలోచించండి, అర్థం చేసుకునండి, విశ్వసించండి. ప్రభు కృప మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలను నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, మహిమాస్వరూపి, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. మమ్ములను ప్రేమించి మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలనైనా.
మా యొక్క జీవితములో మరి యొక్క ప్రభువా నూతన రోజును మాకు ప్రసాదించి ఈ యొక్క ఉదయకాలములో ఈ యొక్క క్రిస్మస్ ధ్యానములో మొదటి దినమున మీరు మాతో మాట్లాడిన ఈ మాటను బట్టి మీకు వేలాది స్తోత్రాలు నేను చెల్లిస్తా ఉన్నాను. దేవా, నిజమే, ఈ లోకానికి మీరు రక్షకుడిగా వచ్చారు ప్రభువా. అయితే ఈ లోకములో ఉన్నటువంటి అపవాది, మరి ఈ లోకములో ఉన్నటువంటి అపవాది సంబంధించినటువంటి ఘటసర్పము వీరునైనా మిమ్మలను చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు నీ కుమారుడైన యేసు క్రీస్తుని ఈ లోకములో ఆయనకి ఏర్పాటు చేసిన సమయంలో మీరు ఈ లోకములో ఆయన జీవించి తదుపరి మా కొరకు ఆయన సిలువలో మరణించటం, చనిపోయి తిరిగి లేవటం, ఆరోహణమై నీ సింహాసనం దగ్గర మరి మా కొరకు విజ్ఞాపన చేసేటువంటి ప్రధాన యాజకుడు మా కొరకు ఆయన సిద్ధపరిచినందుకు మీకు వందనాలు. అర్థం చేసుకోవటానికి మాకు సహాయం చేయమని, మీ సన్నిధి మాతో ఉంచమని, ఈ యొక్క ఉదయకాలంలో నీ బిడ్డలు ఎవరైతే ఈ మాటలు ఆలోచిస్తున్నారో అర్థం చేసుకునే శక్తి దయచేయమని, నీ శాశ్వతమైన రాజ్యములో మేము ప్రవేశించాలి, నీ శాశ్వతమైన రాజ్యము యొక్క పరిపాలనలో మేము ఉండాలి, నీ పిల్లలుగా మేము ఉండాలి, నీ అధికారాన్ని మేము కలిగి ఉండాలి, మీ స్వాస్థ్యాన్ని మేము సంపాదించుకోవాలి, నీ యొక్క సన్నిధిలో నీతో కలిసి ఆనందించేటువంటి ఆ ధన్యత మేము సంపాదించుకోవటానికి మాకు మెలకువ, ఓర్పు, జ్ఞానమును మీరు అనుగ్రహించమని పరిశుద్ధాత్మదేవ మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించి మమ్మల్ని సిద్ధపరచమని, ప్రతి ఒక్కరికి కావలసినటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించమని, వారి యొక్క కుటుంబాలకు సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆనందమును మీరు దయచేయమని, ఒకవేళ యేసు ప్రభుని ఇంకా రక్షకుడుగా అంగీకరించిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడైనా రక్షకుడుగా వారి మీ హృదయం మీ యొక్క నామమును వారు హృదయములో విశ్వసించడానికి, మిమ్మలను వారి హృదయములో చేర్చుకోవటానికి మీ కృప వారికి అనుగ్రహించమని, ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారి కుటుంబాలకు నెమ్మది, సమాధానము, ఆశీర్వాదము కలుగు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము కూడిన మనందరికీ ఈ యొక్క వేకుజామున దేవుని మాటలు వినుచున్న ఈ బిడ్డలందరికీ దేవుని కృపా సమాధానములు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక.